హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ టూ ఫర్ ఫోర్ మార్క్స్ సి ఇన్ దిస్ వీడియో హియర్ వీఆర్ గోయింగ్ టు డిస్కస్ త్రీ మోర్ ఇంపార్టెంట్ ఫోర్ మార్క్ క్వశ్చన్స్ ఫ్రమ్ ట్రిగ్నామెట్రీ అండ్ కోఆర్డినేట్ జామెట్రీ అండ్ ఈక్వేషన్స్ సి ది ఫస్ట్ సమ్ హియర్ సి షో దట్ షో దట్ స్క్వేర్ రూట్ ఆఫ్ వన్ ప్లస్ సైన్ఏ డివైడెడ్ బై వన్ మైనస్ సైన్ ఏ ఈక్వల్స్ టు సీకెంట్ ఏ ప్లస్ టెన్ఏ దిస్ ఈజ్ మోస్ట్ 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 ఇంపార్టెంట్ సమ్ ఫ్రమ్ ట్రిగ్నామిట్రీ సి ఈ రకమైనటువంటి సమ్స్ మనము ప్రూవ్ చేసే క్రమంలో సి లెఫ్ట్ హ్యాండ్ పార్ట్లో చూడండి స్క్వేర్ రూట్ ఉంది ఆ స్క్వైర్ రూట్ లేకోకుండా మనము చేసుకోవడానికి ప్రయత్నం చేయాల సి దానికోసం మనం ఏం చేస్తామంటే ఎస్పెషలీ డినామినేటర్ని మనము సింగిల్ టర్మ్గా కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది సి డినామినేటర్లో ఏముంది వన్ మైనస్ సైన్ ఏ ఆఫ్ కోర్స్ రూటు రూట్ కూడా ఉంది వన్ మైనస్ సైన్ఏని మనము సి సో అండ్ సో ఇంకొక నా ఫ్యాక్టర్తో మనం మల్టిప్లై చేస్తే దెన్ దిస్ విల్ బి ఏ సింగిల్ ట్రైనామెట్రిక్ రేషియో సి ఫ్రమ్ ది ఐడెంటిటీ దట్ ఈస్ సైన్స్ స్క్వేర్ ఏ ప్లస్ కాస్ క్వేర్ఏ ఈజ్ ఈక్వస్ టు వన్ వీ నో సి ద ప్రోడక్ట్ ఆఫ్ వన్ ప్లస్ సైన్ ఏ అండ్ వన్ మైనస్ సైన్ ఏ వన్ మైనస్ సైన్ ఏ విల్ బీ వాట్ దిస్ విల్ బీ వన్ మైనస్ సైన్ స్క్వయర్ ఏ విచ్ ఈస్ వెరీ మచ్ కాస్ స్క్వయర్ ఏ సింగిల్ టర్మ్లో కన్వర్ట్ అవుతుంది చూడండి ఇక్కడ మనకు డినామినేటర్లో ఈ ఫ్యాక్ ఈ టర్మ్ ఉంది దట్ ఈస్ వన్ మైనస్ సైన్ ఏ సో వి మల్టిప్లై వన్ ప్లస్ సైన్ ఏ ఆన్యూమరేటర్ అండ్ యాజ్ వెల్ యాజ్ డినామినేటర్ సి దట్స్ వి దట్ వీ కాల్ యాజ్ రేషనలైజింగ్ సి రేషనలైజింగ్ ది డినామనేటర్ సి ఆ విధంగా చేసినట్టయితే ఇది సింగిల్ టర్మ్లే కన్వర్ట్ అవుతుంది ఆ విధంగా స్ప్లిట్ చేస్తే వి కెన్ వీ కెన్ గెట్ ఆర్హెచ్ఎస్ సి ద సొల్యూషన్ ఫర్ దిస్ ఎల్హెచ్ఎస్ दट स्क्वे सैन एड बै मैन सैन एन मैन सैन एटर डिनामने मल्टीप्लाई बै वन प्लस सैन ए इनक्लूडिंग स्क्वेर रूट మల్టిప్లై అండ్ డివైడింగ్ అంటే దీన్ని మల్టిప్లై చేస్తాం అలాగే ఇక్కడ దీన్ని మల్టిప్లై చేస్తామంటే దీన్ని డివిజన్ చేసామని అర్థం అనమాట మల్టిప్లై అండ్ డివైడ్ ఇట్ ది సి దీన్ని న్యూమరేటర్ బై ది రేషనలైజింగ్ ఫ్యాక్టర్ రేషనలైజింగ్ फैक्टर्वयर रूट आफ डमेटर वन मैन वन माइनस बाय द देश फैक्टर ऑफ़ स्वयर रूट वन मैन इज़ व्हाट इट स्वयर रूट वन प्लस सैन ए स्क् रूट वन प्लस साइन ए तो बोथ न्यूमेटर डिनामेटर मल्टीप्लाई मल्टी सी देन स्क्वे रूट ऑफ़ वन प्लस साइन सैन डिवाइडेड बाय वन माइनस साइन ए इनटू स्क्वे रूट ऑफ़ वन प्लस साइन सैन डिवाइडेड बाय स्क्वे रूट ऑफ़ वन प्लस सैन ఏ సి సేమ్ టర్మ్తో మనము ఇక్కడ మల్టీప్లై ఇక్కడ మల్టీప్లై అండ్ డివిజన్ చేస్తున్నాం కాబట్టి వాల్యూ చేంజ్ కాదు సి బోత్ ఆర్ హ్యావింగ్ సేమ్ స్క్వేర్ రూట్ స్క్వేర్ రూట్ ఉంది కాబట్టి సి కామన్గా స్క్వేర్ రూట్ రాసి దీన్ని సి స్క్వేర్ రూట్ ఆఫ్ సి వన్ ప్లస్ సైన్ ఏ ఇంటూ వన్ ప్లస్ ఏ అని రాయవచ్చు డివైడెడ్ బై वन मैन सैन ए वन प्लस साइन ए सी बी व्हाट सी वन प्लस साइन ए इू वन प्लस सैन ए सें इंटू सें दट रूट ऑफ़ वन प्लस साइन ए होल स्क्वयर स्क्वयर रूट न्यूमेटर सपरेट डिनामेटर कर रहा divided by then this will be square root of C 1 minus sin a into 1 plus sin a is what? This will be in the form of A minus B into A plus B that is A square minus B square that is 1 minus sin square A. See numerator square root gets cancelled. Common whole square gravity Then that is equals to that is equals to 1 plus sin a divided by divided by c square root of 1 minus sin square a is what it is cos square a now square root gets cancelled therefore c 1 plus sin a we get here divided by cos a cos a. So, then this will be split chase I am going to cos any 1 cosine

RHS that is equals to RHS finally. Therefore, LHS is equals to RHS. ఆర్హెచ్ఎస్ అని మనం దీని యొక్క కన్క్లూషన్ని రాయడం జరుగుతుంది అనమాట నో లెట్ సి వన్ మోర్ ఫోర్ మార్క్ క్వశ్చన్ ఫ్రమ్ కోఆర్డినేట్ జియాట్రీ నౌ లెట్ సీ వన్ మోర్ సమ్ చెక్ వెదర్ ఫైవ్ కామా టూ सिक्स कमा फोर कमा माइनस टू आर् वर्टिस् ईसोल ट्रयांगल सी थ्री वर् थ्री पॉइंट्स वन आफ दि ईसोल ट्रयांगल ओक लेट देम ए बी सी सी वन पॉइंट फाइव माइनस टू वन पॉइंट सी सिक्स कमा फोर एंड वन पॉइंट 7 comma minus 2 so let them vertices of a triangle first of all now we will find the lengths of side a b side b c and as well as side a c if any two of them are equal of course two equal gala, remaining unequal gala then we can conclude the given points are the vertices of an isosceles triangle see by using what Distance for, like a distance, you find out just now. Distance between A and B is nothing but length of the side ABC. Solution. <coughs> Let A is equals to five comma minus two, and B is equals to six comma four, and ఈక్వల్స్ టు సెవెన్ కామా మైనస్ టూ సి ఫస్ట్ మనం ఇక్కడ డిస్టెన్స్ ఫర్లని రాసుకుందాం సి లెంత్ అని అనొచ్చు లేదంటే డిస్టెన్స్ అని అనొచ్చు సి లెంగ్ ఆఫ్ ఎ లైన్ సెగ్మెంట్ జాయినింగ్ ఎక్స్ వన్ కామా వై వన్ ఎక్స్ వన్ కామా వై వన్ లెట్ బిపి and q of x2 comma y2 is formula pq is equals to square root of square root of x2 minus x1 whole square difference between x coordinate square plus y2 minus y1 whole square units whole square you need This is the distance formula. Now we find out the length of this side, AB. See, <coughs> length of the side, length of the side, AB. See, AB is joining by what? A of 5 comma minus 2 and B of 6 comma 4. See. బై యూజింగ్ డిస్టెన్స్ ఫార్ములా స్క్వేర్ రూట్ ఆఫ్ ఇయర్ ఎక్స్ స్క్వయార్డినేట్ డిఫరెన్స్ మేబీ ఎక్స్ టూ మైనస్ ఎక్స్ వన్ అనేది తీసుకోవచ్చు ఎక్స్ వన్ మైనస్ ఎక్స్ టూ కూడా తీసుకోవచ్చు ఎందుకంటే హోల్ స్క్వేర్ రాసాం కాబట్టి డిఫరెన్స్ ఏదైనప్పటికీ కూడా రిజల్ట్ అనేది ఎఫెక్ట్ కాదు సి సిక్స్ మైనస్ ఫైవ్ సిక్స్ మైనస్ ఫైవ్ హోల్ స్క్వేర్ ప్లస్ ఫోర్ మైనస్ ఆఫ్ మైనస్ టూ డిఫరెన్స్ కనుక్కోవాలి కాబట్టి ఫోర్ आलरे इकटटिविंट सबसट्रा अद्लस देन फोर प्लस टू हॉल स्क्वे विच इज़क्वल टू सी सिक्स मैनस् वन इज़ वाट इट इज़ वन वन स्क्वेज़ वन फोर प्लस टू इज वाट इट इज सिक् स्क्वेज थर्टी सिक्स स्क्वे रूट आफ वन प्लस थर्टी सिक्स विच ईज ईक्वल टू स्क्वे रूट आफ् थर्टी सूनिट थर्टी स యూనిట్స్ సి దిస్ ఈస్ ది లెంత్ ఆఫ్ సైడ్ ఏబి ఏబి లెంత్ వచ్చేసి మనకు స్క్వేర్ రూట్ ఆఫ్ థర్టీ సెవెన్ వచ్చింది నౌ యు విల్ ఫైండ్ అవుట్ ది లెంత్ ఆఫ్ సైడ్ బిసిక్స్ టు స్క్వేర్ రూట్ ఆఫ్ సిన్ ద సేమ్ వే బి సి సెవెన్ మైనస్ సిక్స్ హోల్ స్క్వేర్ ప్లస్ మైనస్ టూ మైనస్ ఫోర్ -2 minus -4 minus whole square c square root of c 7 minus 1 sorry 7 minus 6 is 1 1 square is 1 plus -2 minus -4 minus is -6 minus -6 six. Minus six whole square is nothing but 36 which is also equals to square root of 37 units 37 units now we find the length of side ac yes. Z equals to square root of c a c c 7 minus 5 whole square plus minus 2 malam minus 2 and minus half minus 2 and this will be plus. So, minus 2 plus 2 whole square, which is square root of C 7 minus 5 is 2, 2 square is 4 plus minus 2 Plus 2 is 0. 0 square is 0. See 4 plus 0 is 4. Square root of 4 is 2. 2 units. 2 units. See here, two side lengths are equal and another one is not equal. Then we can see uh, the given points forms an isosceles triangle. See here. थर्टी सू यूनिटी ट्रयांगल्व दीन ओर सोल्यूशन मन चुच्छ नो लैटी वन मोर् क्वेश्चन फ्रम क्वाड्रटि शन नो लैटी वन मोर् समाइंड टू नंबर्स हूज सम्वं सो नंबर्स उू नंबर ऐडअपे युगे वटी सोडक्ट आ रे प्रोडक्टी वन हड्रेड एंडी टू अट्ठा लवसी మరి ఈ టూ ఆ టూ నెంబర్స్ ఏవో మనకు ఇక్కడ ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది సి ఈ ప్రోడక్ట్ ఇచ్చినప్పుడు అబ్జర్వ్ చేయాలి ప్రోడక్ట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వీ విల్ గెట్ ఎ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ సి క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటేనే మనము వన్ వేరియబుల్నే మనం ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తాము అందుకనేసి మన ఇక్కడ అన్నోన్ వాల్యూస్ అని రెండింటినీ కూడా మనము ఒకే వేరియబుల్లోనే మనము ఇక్కడ ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది అనమాట ఎలా చెప్పండి ఇక్కడ టూ నెంబర్స్ సమ్ ట్వంటీ సెవెన్ లెట్ వన్ ఆఫ్ దమ్ ఈజ్ ఎక్స్ ఒకటి ఎక్స్ అయింది అనుకోండి ఇంకోటి ఏముంటుంది ఆ ట్వంటీ సెవెన్లో ఈ ఎక్స్ వాల్యూ ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ టెన్ అనుకుందాము టెన్ అనుకున్నప్పుడు ఇంకోటి ఏమవుతుంది సెవెంటీన్ అవుతుంది ఎలా వచ్చింది ట్వంటీ సెవెన్ మైనస్ టెన్ ఇన్ ద సేమ్ వే వన్ ఆఫ్ ద నెంబర్ ఈజ్ ఎక్స్ అనదర్ నెంబర్ ఈజ్ ట్వంటీ సెవెన్ మైనస్ ఎక్స్ సి ద సొల్యూషన్ ఫర్ దిస్ లెట్ one number V one number b x then second number second number is equals to 27 minus x 27 minus x see because reason is సమ్ ఆఫ్ టూ నంబర్స్ ఈజ్ ట్వంటీ సెవెన్ ఆఫ్ కోర్స్ మనం ఇక్కడ దాని గివెన్ గా కూడా ఇక్కడ రాసుకోవచ్చు లేదంటే ఇక్కడ రీజన్ వచ్చేసి బికాస్ టూ నంబర్స్ టూ నంబర్స్ ఈజ్ ట్వంటీ సెవెన్ నౌ లెట్ సి దేర్ ప్రోడక్ట్ దే ప్రోడక్ట్ ఈస్ హో మచ్ ఇట్ ఈ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ సి प्रॉडक्ट टू नंबर्स वन हड्रेड एंडी टू वन हंड्रेड अट्टी टू सो देोर सी प्रोडक्टे रेट मल्टीप्लेक्स इंटू ट्वेंटी सेवेन मैनस्ज़क्वे वजक्वे वन हड्रेड एंड ए ना सी द प्रोडक्ट एक्सइंटू टू एक्स एक्सइंटू ट्वेंटी सैवन एक्स ट्वेंटी सैवन एक्स एक्सइंटू मैनस एक्स मैनस एक्स स्क्वे विच इज़ इक्व हड्रेड ए टू वन हड्रेड अंडी टू सर एक्स स्क्वे नैगेट्स अन उबी वाल्यूअ अटिटम दईनस् एक्स स्क्वे बिकम प्लस एक्स स्क्वे प्लस ट्वेंटी सैवन बिकम्स मैनस्वी से इज वन हंड्रेड अंडी टू అలాగే ఉంటుంది అఫ్కోర్స్ ఇటువైబ్ జీరో రాసుకున్నా అటువైబ్ జీరో రాసుకున్నా ఏం మారదు కాబట్టి ఈక్వల్స్ టు జీరో నో లెట్ సి మరి దీన్ని ఫ్యాక్టరైజ్ చేద్దాం ఫ్యాక్టర్స్గా స్ప్లిట్ చేద్దాం సి ఫస్ట్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ ఇంటూ ఎక్స్ స్క్వేర్ సి వాట్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ ఇంటూ ఎక్స్ స్క్వేర్ ఈజ్ వాట్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ ఎక్స్ స్క్వేర్ నో సి this can be split as 13x and 14x see the sum is sum must be equal to middle term see middle term means minus 27 plus 13 plus 14 plus 27 minus 27 into minus 13 minus 14 see the sum will be the middle term and the product will be plus 182 now see x square in place of minus 127 we can write minus 13x minus 14x plus 182 which is equals to 0. Now taking x as subject x as common here then x of x minus 13 एक्स कामन इकड़ा फोर्टीन कामन अवट के दास्स फोर्टीन देन दू वि गेट हियर एक्स मैनस थर्टीन विच इज ईक्वल टू जीरो नौ टेकिंग एक्स मैनस थर्टीन एज काम हियर देन दट यू गेट हियर हियर यू गेट एक्स एंड हियर मैनस् फोर्टीन विच इज इक्वल्स टू जीरो सी द प्रोडक्ट आफ दीस् टू बी जीरो विच मीन एदर आफ दर्क्वल टू जीरो देर ఎక్స్ మైనస్ థర్టీన్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో ఆర్ ఎక్స్ మైనస్ ఫోర్టీన్ ఈక్వల్స్ టు జీరో దెన్ ఎక్స్ ఈజ్ టు మైనస్ థర్టీన్ షిఫ్ట్ చేస్తే ప్లస్ థర్టీన్ ఆర్ ఎక్స్ ఈజ్ టు ఫోర్టీన్ అంటే ఎక్స్ వాల్యూ ఎయిదర్ థర్టీన్ ఆర్ ఫోర్టీన్ చూడండి ఎక్స్ థర్టీన్ అయితే సెకండ్ నెంబర్ ఏమవుతుంది ఫోర్టీన్ అవుతుంది ఒకవేళ ఎక్స్ ఫోర్టీన్ అయింది అనుకోండి సెకండ్ నెంబరు థర్టీన్ అవుతుంది అనమాట సో దేర్ ఫోర్ ద టూ నంబర్స్ ద టూ నంబర్స్ ఆర్ థర్టీన్ కామా ఫోర్టీన్ ఆర్ ఫోర్టీన్ కామా థర్టీన్ బోత సేమ్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనము చెప్పుకోవచ్చు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై